ఎక్కడికి వెళ్ళొద్దు ఈ సాంగ్ కొరకు కష్టపడిన ప్రతి ఒక్కరికి మనం ప్రార్థన చేద్దాం వాళ్ళకి థ్యాంక్స్ చెప్దాం దయచేసి దయచేసి వీళ్ళు కూర్చో చిన్న ప్రార్థన చేద్దాం నేను పిలిచిన వారి పేర్లు ఎవరినైతే పిలుస్తుందని దయచేసి వాళ్ళ వేదిక మీదకి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను మొట్టమొదట మన మ్యూజిక్ డైరెక్టర్ గారు మోజెస్ దయచేసి చప్పట్లు కొడతారా నిజంగా యవనస్తులకి ఏదైతే అవసరమో యవనస్తులు ఏ విషయాలతో కట్టాలో మన థాట్స్కి మన మన చెప్పే వాక్యానికి ఎలాంటి విషయాలు అయితే మ్యాచ్ అవుతాయో ఎలాంటి విషయాలైతే మనకి అర్థమవుతాయో ఎలా చెబితే ఈరోజు యువత కష్టపడతారో అలాంటి ట్యూన్స్ అన్నీ ఇచ్చిన చక్కటి సహోదరుడు మోజెస్ భయ్య నేను ముద్దుగా భయ్య అంటాను మోజెస్ భయ్య ఈయనెప్పుడు ఎలాంటి ఇంకనూ నూతనమైన ఆలోచనలతో ఇలానే పని చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను కానీ కొన్ని పేర్లు పిలుస్తాను దయచేసి రెండవది జోస్నా సిస్టర్ చెల్లి కోసం ఒక మాట నేను చెప్పాలి దయచేసి చెల్లి వేదిక మీదకి రావాలి ఇందాక పాట పాడిందే ఆ తల్లే ఆ చెల్లె రెండు మాటలు నేను చెప్పాలి దానికి పాట ఎవరితో పాటించాలి మ్యారేజ్ సాంగ్ అనుకున్నప్పుడు అంటూ భయ్యకు నేను చెప్పాను భయ్య ఒక రోజు ఒక చెల్లి నేను చూశాను తనకు చాలా టాలెంట్ ఉంది నాకు తెలుసు ఆ రోజు మీరు చెప్పారు మీకు టాలెంట్ ఉందని తనని వాడదాం భయ్య దేవుని పనిలో చక్కగా కనబరుద్దాం భయ్య అని అడిగాను అవును భయ్య చాలా చక్కగా ఉంటుంది తన కరెక్ట్ మ్యాచ్ ఆఫ్ ది సాంగ్ పాడిద్దాం ఉన్నాడు తన కోసం నేను రెండు ముక్కలు చెప్పాలండి వాళ్ళ అమ్మగారు ప్రతి సెమినార్కి వస్తారు మన మెసేజ్లు ఫాలో అవుతారు ప్రతి సెమినార్కి వచ్చి ఈ ప్రతి సెమినార్కి ఎంతో కొంత ధనం ఇచ్చే వెళ్తారండి వీళ్ళ ఈ పాట పాడించక ముందే వాళ్ళ అమ్మగారు మన సెమినార్కి వచ్చి డబ్బులు ఇచ్చే ఎక్కడో ఉన్నారు ఎక్కడోసారి ఇంకా ఆశ్చర్యకరమైన సంగతి చెప్పిన తనకి సంగీతం మీద చాలా నాలెడ్జ్ ఉంది మీకు అలా కనబడుతుందేమో కానీ చాలా నాలెడ్జ్ ఉంది కానీ ఎక్కడ తనకి అవకాశాలు ఇవ్వలేదు పెద్ద పెద్ద లగ్జరీ చర్చలకు పోయారు ఎక్కడెక్కడికి వెళ్ళారు కనీసం ఒక వర్షిప్లో ఒక పాట పాడతారేమో ఏమని ఎదురు చూస్తారు సుమారు ఏడెనిమిది సంవత్సరాలు ఆ సంఘానికి వెళ్ళారు కానీ ఒకరోజు బాధపడుతుంది కనీసం ఒక్కరోజు కూడా అవకాశం ఇవ్వలేదన్న నేను అన్నాను నీకు కొత్త వేదిక గొప్ప వేదిక మేమిస్తామని ఆశ్చర్యం తెలుస్తా ఆ రోజు ఆ రోజు పాట పాడితే పాట పాడిన తర్వాత పాట పాడింది చాలా చక్కగా పాడింది తన మీద నమ్మకం ఉంది మాకు ఆ గమకాలు చాలా చక్కగా ఇచ్చింది పాడిన తర్వాత బయటకు వచ్చిన వాళ్ళ అమ్మగారు వచ్చారు బ్రదర్ మీతో ఒకసారి మాట్లాడాలన్నారు చెప్పండి అమ్మా అని అడిగాను మీరు ఏదో రాజమండ్రిలో చర్చి ఏదో కడతా అన్నారుగా దానికి మేము సహాయం చేయాలనుకుంటున్నామని తన మంగళసూత్రం తీసి చాలా బలమైన మంగళసూత్రం తీసి నాకు ఇచ్చేసారండి చర్చి కట్టిన దీంతో నిజానికి ఆ సింగర్కి మనమే వాళ్ళ డబ్బులు కానీ ల్యాక్స్ ఆఫ్ అంటే లక్షల రూపాయలు విలువైన ఆ బంగారం ఆ బంగారపు తాడు నాకు ఇచ్చారు ఇప్పటికి నా దగ్గర ఉంది చక్కటి తేగదనం కలిగిన తల్లి ఈ పాటలో పాల్గొనేందుకు నిజంగా నేను ఆనందిస్తున్నాను ఫస్ట్ ఈ హోవ నా దేవులో వెనకాల బ్యాక్గ్రౌండ్ కోరస్ వస్తుంది ఆ కోరస్లో పాడడానికి స్టూడియోకి పిలుస్తాడు మన మోదీస్ బ్రదర్ సిస్టర్ని ఫస్ట్ టైం అక్కడే చూస్తే నన్ను నేను అక్కడే చూస్తాను నేను లోపల స్టూడియోలో కూర్చొని ఉంది నేను వెళ్ళినట్టు అడిగిన అన్న మీరు జేమ్స్ అన్న కదా అని ఎస్ అమ్మ నేనే అన్నాను అన్న ఇప్పటి నుంచో మా మమ్మీ నేను ఫాలో అవుతుంది నేను కూడా ఫాలో అవుతాను ఇలా చూడ అసలు జేమ్స్ అన్న దాంట్లోనే పాడతాను నాకు తెలియదు నాకు మోజేసి చెప్పలేదు అంటే ఏంటి భయ్య ఎవరైనా అడిగితే అప్పుడు నాకు చెప్పాడు భయ్యా ఇలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి భయ్య ఎంకరేజ్ చేద్దాం అన్నాం చేసాం చక్కగా మూడవది ఈ పాట రాస్తున్నప్పుడు వీళ్ళిద్దరు ప్రాముఖ్యమైతే ఈ పాట రాస్తున్నప్పుడు నేను భయ్యా అడిగాను మోజేసి బ్రదర్ చాలా బాగుండాలి ఎవరినస్తులు అందరూ మ్యారేజ్లోనే సౌందర్యం ఉంది మ్యారేజ్లోనే సరైన జీవితం మంది అర్థం అవ్వాలి ఆ ట్యూన్ చాలా బాగా టచ్ అవ్వాలి వాళ్ళ హృదయాన్ని కట్టాలి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి నేను అడుగుతున్నాను భయ్య ఇలాంటి నాయ చూడండి గాడిదలు ఏదైతే నాయకు చూడండి వాళ్ళకి కట్టాలి భయ్యా అడిగినప్పుడు భయ్యా అడిగినప్పుడు అడిగినప్పుడు నిజంగా ఏ ట్యూన్స్ అయితే ఉంటుందో దానికి నూరు రెట్లు ఎక్కువైనా ఇచ్చాడండి ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడుకునే భయ్య ఇక్కడ ఈ స్ట్రూ ఇది ఉండాలి ఈ ఇన్స్ట్రుమెంట్ ఉండాలి ఇలా ఉండాలి భయ్య ఆ వెనకాల ఇందాక మీరు వస్తున్నారు చూసారా వాళ్ళిద్దరు గొడవైపోతున్నప్పుడు ఆ ట్యూన్ రావాలి భయ్య ఇదిగో ఇలా రావాలి ఈ లేడీస్ కోరస్ ఉండాలి ఎవరు పెడితే బాగుంటుందంటే సరిగ్గా నాకు చెప్ప చేయకుండా మోజెస్ వాళ్ళ వైఫ్తోనే పాటించాడు అండి వెనకాల అక్కడ రాగం వస్తుంది చూసారా ఆ రాగం తీసింది వాళ్ళ వైఫే వెనకాల ఆ పెయిన్ఫుల్ ఆ రాగం తీస్తుంది కదా ఆ రాగం తీస్తుంది భయ్య నాకు పంపించాడు భయ్య ఒకసారి నీకు పెడతాను ఒకసారి వింటావంటే నాకు వెంటనే విన్నే నాకు అలా అనిపించింది భయ్య ఎవరు భయ ఇది పాడిందండి ఇంకెవరు మీ సిస్టరే పాడింది ఆనందం అనిపించింది థ్యాంక్ యూ అలాగే నాతో పాటు రైటర్స్ ఉన్నారు రైటర్స్ నేను పాట రాస్తున్నప్పుడు నాకు ఎవడ కూడా ఉండాలి పక్కన లేదా రాదు ఆ పక్కన ఉండాలి ఎవరు ఉంటారని అడిగితే ఈ లాయర్ ఉన్నాడు పక్కన ఏడి మీదకి రండి లాయర్ ఆవిడ దగ్గరికి వెళ్ళాడా ఫస్ట్ పాటలో ఉన్నది ఈడేనండి ఇప్పుడు ఉన్నది ఈడే నా చిన్నప్పటి నుంచి ఉన్నది ఈడే ఈడే నాకు బాగా పరిచయం చిన్నప్పుడు ఈ సరిగ్గా లేకపోతే ఆ టైంలో ఒక అన్నయ్య కానీ కొట్టాడు నిజంగా ఇప్పుడు చిన్నప్పుడు ఎంట్రీ పనులను కొట్టాను ఆ రోజు కొట్టినప్పుడు ఆ రోజు అన్నయ్యే కొట్టాడు అనుకున్నాడు ఇప్పుడు కొట్టలేని అండి లాగున్నాడు అండ్ అంత బాగా చూసినప్పుడు నిజంగా ఇప్పుడు అన్నయ్యకి ఎప్పుడు గొడవ చాలా సీరియస్ వస్తున్నాయి చాలా మాటలు అంటాను ఎన్నో మాటలు ఎప్పుడు ఏమండి అలా తలాల్సిన బతులు ఇవన్నీ గొడవలు పెడతావాళ్ళు అంటాను నేను అన్న కానీ ఏమండండి నిజంగా తమ్ముడు ఏ ర నిజంగా అన్నప్పుడు చక్కగా నిజంగా నా పక్క నుండి ప్రతి విషయంలో ఇక్కడ రాసినప్పుడు బాగా రాసినప్పుడు అండి పక్కగా రాసినప్పుడు రాస్తున్నప్పుడు నైట్ అంతా రాసాను ఫస్ట్ డే రాసాం మోజెస్ బాయ్ ఉన్నాడు మా ఇంట్లోనే మా గదిలో ఉన్నాం గదిలోనే ఒకటిద్దారు లేదు రాసాం రాసిన తర్వాత ఇది బాగా అందులో చూసి ఇందులో చూసి మొత్తం మీద మంచి పదాలు తెచ్చాడు తెచ్చిన తర్వాత నెక్స్ట్ డే సుధాకర్ వచ్చాడు అస్సలు బాగోలేదు తీసేయండి అన్నాడు సుధాకర్ వచ్చిన తర్వాత ఏం చేద్దామంటే అన్న ఇలా కాదు ఇంకా ఏదైనా పెడతామను వాక్యాలు వాక్యాలను కూర్చో ఆ ట్యూర్ మీద వాక్యాలను కూర్చోపెట్టాలి ఇడేమో నక్షత్రాలు అట్నాడు చంద్రుడు అట్నాడు సూర్యుడు అట్నాడు చంద్రబేమ అందగత అంటాడు ఇవన్నీ మనకి తీరా ఆయన వాక్యాలను పెడదాం వాక్య సుధాకర్ భయ్య ఆయన బయటకు రాల పైకి రాలని కోరుకుంటారు ఏదైనా సాంగ్ రికార్డింగ్ జరిగితే బాగా ఇబ్బంది పెట్టేది ఎవరైనా ఉన్నారంటే సుధాకర్ ఇబ్బంది పెడతానండి ఇంకో విషయం చెప్పిన మోజెస్కి కి ట్యూన్ బాగా రావాలన్నా సుధాకర్ ఉండాలి ఇంక నా సుధాకర్ మోసేసి ఎంత క్లోజ్ అంటే ఉరే కిరియాన్ని తిట్టుకుని అంత క్లోజ్ వాళ్ళిద్దరు అంత క్లోజ్ ఇద్దరు ఆడపిల్లలో ఒక ఆఫీస్కి ఉంటారు మళ్ళీ వాళ్ళిద్దరు తిట్టుకుంటారు వాళ్ళు క్యూస్ చేస్తున్నప్పుడు సుధాకర్ కూడా నా దగ్గర ఉన్నప్పుడు అంటే సుధాకర్ ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందండి అలాంటి వాళ్ళు ఉండాలండి కొంతమందికి ఎంకరేజ్ చేయడం రాదు సుధాకర్లు ఉన్న నేను చూసింది ఏంటంటే ఎంకరేజ్ చేస్తాను అన్న భలే ఉందన్న బలే ఉందన్న సూపర్ అన్న అది అత అది చెప్తున్నప్పుడు నిజంగా చాలా అనిపిస్తుంది అనేది పబ్లిక్ బలే రీచ్ అవద్దన్న తన ఎమోషన్ అవుతాడు ఎన్నోసార్లు నాకు తెలుసు అండి జూన్స్ కడుతున్నప్పుడు సుధాకర్ కళ్ళల్లో నీళ్ళు చూస్తున్నాను అని ఫ్యామిలీలో ఎంత బ్యూటీ ఉంటుందని నిజంగా చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యాన్ని అని ఇందాక కూడా మధ్యాహ్నం అక్కడ ట్రైల్ చేసే సాంగ్ యానికి కూర్చుని ఏడు చేస్తున్నాడు ఏ పయ్యా అని నిజంగా సుధాకర్ని బట్టి కూడా దేవుడి చేస్తున్నాను ఇంకా మూడవది ఈ సాంగ్ రావడానికి రాత్రి పగలు చాలా కష్టపడుతున్నప్పుడు రాత్రులు నిద్ర రాకుండా అదో రకమైన టీ పెట్టినోడు ఉన్నాడు మాకు టీ పెట్టాడు అది టీ అనాలో ఏమన్నా తెల్దు ఆ సాంగ్లో ఉండి మొట్టమొదటి అక్కడ ఒకడున్నాడు టీ పెట్టినాడు ఏడి దాస్ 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 రెండు అందరూ ఒకసారి మీకోసం ప్రార్థన చేస్తారు దాస్ తమ్ముడు నిజంగా వాడు బోన్ జీస్లో ఎంప్లాయ్ నిజంగా తమ్ముడు వాడు అదో రకమైన వంటలు వండుతాడండి అదో రకమైన టీ ఆ టీ తాగేకొచ్చేసింది పాట అంతా మాకు మా ఇంట్లోనే పెట్టాడు అది టీఆటర్ అంటే తాగండి డిఫరెంట్ అన్నాడు ఎందుకంటే వాటర్ మేనేజ్మెంట్ తెలిసాడికి నిజంగా తమ్ముడు పెట్టాడు తర్వాత నేను ఏదైనా మొట్టమొదటి సలహా తీసుకున్నప్పుడు కొంచెం నేను ఏదైనా అది బాధ అయినా ఇబ్బంది అయినా సమస్య అయినా నా లైఫ్లో ఇద్దరికి చెప్తాను ఫస్ట్ టైం తర్వాత దొడ్డ ప్రయాదానికి కొంతమంది సహోదరులు చెప్తాను తమ్ముడు సురేష్ వాడు వినిపించాను ఫస్ట్ టైం అండి నేను నిజంగా చెప్తాను వీడికి తెలుసా నచ్చలేదు వీడు ఫస్ట్ టైం నేను అనుకున్నాను వీడికి ఇలా ఉంటే సరిగ్గా ప్రేమించులో అనుకున్నాను నేను చూసేటే ఇక్కడికి ఏ సాంగ్ నచ్చిందో తెలుసా ఫస్ట్ టైం వీళ్ళందరికీ ఏ సాంగ్ నచ్చింది అనుకున్నారు ఆ లేని నిలబడి నచ్చింది నాకేమి ఇది నచ్చింది నాకు ఫస్ట్ ఇది సెకండ్ లేని నిలబడు కానీ వీళ్ళకి ఏం నచ్చింది అది నిలబడింది ఇది ఎనరా అంటే ఇనేవారు కాదు కూర్చుండ్రా అంటే కూర్చునేవారు కాదు బలవంత వంద కూర్చుని వినంరా వినరా అంటే ఇకి ఎప్పుడు నచ్చిందో తెలుసా మొన్న వీడియో రికార్డ్ చేస్తే ఆ ప్రోమో వదిలినప్పుడు నచ్చిందండి ఆ విషయా తెలుసా ఏది ఏది సార్ ఆ ప్రోమో వదిలినప్పుడు అప్పుడు నవ్వాడు అప్పుడు నవ్వలేదు ఈ సాంగ్కి తమ్ముడు ఇంకా అలాగే నాకు భార్య తర్వాత భార్య లాంటి వ్యక్తి ఒకరు ఉన్నారు మోంక్ అంటాం మేము మోంక్ మోంక్ గారు ఎక్కడున్నారు శ్రీకాంత్ గారు ఎక్కడున్నారు శ్రీకాంత్ గారు ఉన్నారా మోంక్ ఆయన ఉన్నాడా ఆ ఒంటరిగా ఉన్నాడంటా ఒంటరిగా వింటున్నాడా నీకోసమే చెప్తున్నారు విను రమ్మా రమ్మానండి నిజంగా ఆయన కూడా అండి ఈ సంవత్సరం పాట విన్నట్లే ఆయనకేం బాధలు ఉన్నాయో ఈ పాట వెళ్ళాలి తమ్ముడు సమాజానికి పాట వెళ్ళాలి అన్నాడు నిజంగా అన్న కూడా మాకు చాలా ఎంకరేజ్ చేస్తాడు ప్రతి చెప్తాడు ముందే గెస్ చేస్తాడు వద్దు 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 ఈ పబ్లిక్ తేడా అనుకుంటుందని సలహేస్తాడు అన్న కూడా మా జీవితంలో ఉండాలి ఉన్నాడు ఉంటాడు ఇప్పటికీ రావాలి మరొకటి ప్రతి విషయం అంటే ఎంత లాంగ్ డ్రైవ్ అయినా ఎక్కడికైనా ముఖ్యంగా ఈ సాంగ్స్ విషయంలో కీలకంగా మాతో ఎప్పుడు ఉండి ఈ సాంగ్ని అంత బాగా ఫీల్ అయ్యే వ్యక్తి మళ్ళీ సుధాకర్ తర్వాత అంత ఎమోషనల్గా ఫీల్ అయ్యే వ్యక్తి మేము చక్కగా ప్రసాద్ అను దాని ముందు ఒక ట్యాగ్ ఉంటుంది లారీ ప్రసాద్ ఎక్కడ ఉన్నాడు ఆయన లారీ ప్రసాద్ అండి ఎన్నిసార్లు ఉన్నాడు ఆ మాట ఉన్నాడు ఇదిగో మరి ఎవరు గుర్తు వస్తున్నారు ఏడమ్మ అడుగు తబితా ఎక్కడుందో ఎంత బాగానో నిజంగా అండి అస్సలు ఆయనకి టర్న్ ఓవర్ బిజినెస్ చాలా ఉందండి ఆయనకి పది లారీలు ఉన్నాయి ఎంతో బిజినెస్ ఉంది కానీ నిజానికండి ఆయన ఈ మాట అంటున్నాను ఏమనుకోండి ఏమనుకోకండి ఆయన ఎన్టీ రామారావు ఫ్యాన్ ఆయన అదే ఇప్పుడు ఉన్నారు కదా ఆయన ఫ్యాను ఆయన వీడియోస్ ఆయన సాంగులకు డ్యాన్సులు ఇలాంటి ఇప్పుడు ఇలాంటి ఫస్ట్ ఫెస్టివల్ ఎక్కడ ఉండాలనుకుంటున్నారు ఈ లారీ యూనియన్ అందరితో కలిసి జరికిలు వేసుకుని వెళ్తాడు డ్యాన్స్ అక్కడ ఉండేవాడు అలా డ్యాన్స్ వేసి పచ్చి తాగేసి తిరిగేవాడు కానీ అలా అంటుడండి మారిపోయాడండి తాగేసి తాగే తిరిగేవాడు మారిపోయాడు ఒక రోజు నైట్ ని వస్తున్నప్పుడు ఆ నిరదోళ్ళ దగ్గర నిలబడ్డారు నాతో మాట్లాడడానికి ఎవరంటే వాళ్ళంత లారీ యూనియన్ వాళ్ళు లారీ ఓనర్స్ అన్నారు మాట్లాడితే లారీ వాళ్ళు మారుతారు అన్నాను మారాన్ని ఎంత బాగా మార చెప్పినా ఇప్పుడు ఆ నాన్నకు పిచ్చి ఎక్కిపోయి అంత మారాడు ఆ నాన్న గొడవ మారచ్చు మారితే మారచ్చు కానీ ఎంత మారిపోతరా బిజినెస్ ప్యాక్ నెట్ ఎంత పెట్టరా ఆ నాన్న గొడవ దేవుడు అంటే పెట్టరా బైబిల్ అడిగి తిరుగుతా పెట్టరు ఇదిగో ఆ రోజులు ఆ బిజినెస్ అంత పక్కన పెట్టి ఆరు రోజులు ఎట్టి నెల రోజులు ముందు నుంచే ఈ సెమినార్ కొడుకు ఎంత కష్టపడతాడో అన్న అన్న ఎప్పుడు మాకు ఎప్పుడు డ్రైవ్ చేస్తాడు ఎప్పుడు మాతో ఉంటాడు అడగకుండానే ప్రతి అవసరత తీరుస్తాడు అన్న బట్టి నేను దేవుని సంతోషిస్తున్నాను ఇంకా నాకు ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు ఇంకా వచ్చారా ఇంకా ఈ పాట విషయంలో కొంచెం బిబులికల్గా ఏమైనా తప్పులొప్పులు ఉన్నాయా అని అడిగినప్పుడు నేను వినిపిస్తానండి నాకున్న లక్షణం ఏంటంటే వినిపిస్తాను ముందే నిజానికి ఎవరు వినిపించడం వినిపించేస్తాను డెబ్బై సార్లు వినమంటాను వింటారు వింటారు విన్నప్పుడు దీన్ని ఇంకా సంపూర్ణం చేయాలి తమ్ముడు ఏదో మిస్ అవుతుంది ఏదో ఎక్కువ రిపీట్ అవుతుంది దీని ఇంకా కొంచెం దీన్ని ఏదైనా చేయాలి అన్నప్పుడు మేము వెళ్ళేటప్పుడు వచ్చే పది సార్లు మేము విన్నప్పుడు దీన్ని ఇలా కలిపితే బాగుంటుందని మాకు ఎంకరేజ్ చేసి లాస్ట్లో కలంకమైనది ముడతైనను లేదనే పదము జియోమనీ కృపావరములో పాలు బాగస్థలు ఉండాలన్న పదం ఇలా పెడితే బాగుంటుందని నాకు థాట్ ఇచ్చిన వ్యక్తి దొడ్డప్రసాద్ గారు దయచేసి మొదటి సాంగ్లో కూడా మాకు చాలా సలహాలు ఇచ్చారు రండి రండి అన్న రండి ఆ పాట నిజంగా అవి ఎప్పుడైతే జోడించామో పాటకి ఇంకా బరువు పెరిగింది పాటకి ఇంకా అందం పెరిగింది ఇంకా మరొకటి మేము పాట సరిగ్గా ఎదిగొచ్చేసింది అనగాలతో పాట మేము ఎలా రాసినా వినండి ఇంక ఈ ప్రేమ ఉంటుందండి ఈయన ప్రేమ చూస్తే భయం ఒక ఆయన ఉంటాడు మేము పాట సరిగ్గా రాకపోయినా అది బాగోకపోయినా సో బృంద తమ్ముడుగా అంటారు ఒక ఆయన ఉన్నాడు మా దగ్గర అది బాగోకపోయినా ఆయన ఎంఎస్ ధోని ఉన్నాడా ఎక్కడన్నా ఉన్నాడా ఈ పాట విషయంలో విని విని నిజంగా చెప్తున్నా అది బాగుపోయినా బాగుంది అంటాడు ఎందుకంటే మా మీద ఉన్న ప్రేమ అది ఇక్కడ ఎక్కడ ఉన్నారు ఇప్పటివరకు బాధపడి వెళ్ళిపోడు వద్దు దగ్గరికి వెళ్ళాడు నెక్స్ట్ ఇంకే ఉన్నారు నేను ముగించేస్తున్నాను మ్యూజిక్ ఎవరైతే ఉన్నారో ఆ డెస్మన్ జాన్ నిజంగా ఆ ట్యూన్ ఇచ్చాడండి ఆ ఎదర మీకు ప్లే చేస్తున్నాడు చూసారా ఆ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నప్పుడు ఎంత బ్యూటిఫుల్గా మ్యాండ్లిన్ ఎంత బ్యూటిఫుల్గా నిజంగా బ్రదర్ దగ్గర చాలా టాలెంట్ ఉంది నిజంగా చాలా టాలెంట్ ఉందండి కాకపోతే కొంతమంది తను అపార్థం చేసుకుంటున్న అపార్థాలన్నీ తొలగబోవును కాక దేవుడు మంచి ఘనమగా ఆయన కాక భవిష్యత్తు కాలంలో ఆయన గొప్పగా ఉన్నతమైన స్థాయిలో వాడుబోను కాక ఇంకా ఇంకా సహోదరులు ఉన్నారు ఇంకా హనీ అని రాలేదనుకుంటా కావ్య ఎవరైతే ఉన్నారో కోరస్ ఇచ్చిన వారు ఇంకెవరు ఉన్నారు కావ్య అంటే సిస్టర్ అనుకుంటా కదా కావ్య సిస్టర్ వీళ్ళు కోరస్ వాళ్ళకి థ్యాంక్ యూ లైవ్ చూస్తున్నందుకు వీడియో ఎడిటింగ్ బ్యాచ్ ఉన్నారండి మీకు ఆ వీడియో చూసే ఎంత బాగుందో ఆ వీడియోలో మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం చూసా లేదో ఫ్లాష్ బ్యాక్ అంటే పెళ్ళైన కొత్తలు ఇలా ఉన్నారని దానికి బ్లాక్ అండ్ వైట్ ఇవ్వాలని ఇదంతా ఈ బ్యాచ్ ఎవరో తెలిసి ఇది చేసింది నేను నిజానికి కోపం వచ్చింది నాకు వీడియో సరిగ్గా కట్టకపోతే నేను ఈ వర్క్ దగ్గర ఉండిపోయి నేను థాట్ చెప్పేసి ఇలా ఉండాలి రా ఇక్కడ ఇది పడాలి ఇది పడాలి ఏం చేత చేయండి చేతి రిలీజ్ చేస్తాను లేకపోతే ఆడియో రిలీజ్ చేస్తాను వచ్చేసాను నేను ఆ వర్క్ దగ్గరుండి కష్టపడిన తమ్ముళ్ళు ఉన్నారు మొట్టమొదటిగా తమ్ముడు ఎవరైతే ఉన్నాడో ఏ వర్క్లో వంశీ వంశీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడా రా వంశీ నిజంగా మీకు మాకన్నా నీరసం వస్తుంది కానీ తమ్ముడికి అసలు నీరసం రాదండి ఏ కంగారు కానీ లేట్ అవుతుందని రొయ్యలు బిర్యానీ ఉంది రెడీగా ఉండండి వెళదాం వెళ్ళిపోదాం తమ్ముడు వంశీ ఏ వరకు అంత తమ్ముడిదే నిజంగా అండి నిజంగా గుర్తుపట్టండి అంతకుముందు బీచ్ల్లో ఈ మాట అన్నందుకు చాలామంది నన్ను నా మీద పగబడతారు కానీ తప్పదు చాలా మంది క్రిస్టియన్ సాంగ్స్ అనగానే బీచ్ల్లో పాస్టర్ గారు తిరగడం బీచ్ల్లో పాస్టమ్మ గారు తిరగడం ఇలా ఫ్యాషన్ షోలో తిరగడం ఎక్కువైపోయింది ఆ ట్రెండ్ బ్రేక్ చేయాలి ఆ బ్రేక్ చేయాలంటే ఏ ఏ టెక్నాలజీ వాడాలి ఆ ఏ టెక్నాలజీ వాడాలంటే ఆ థాటుకు దొరికే వ్యక్తి ఈ తమ్ముడు దొరికాడు ఇప్పుడు మీరు గమనించట్లేదు చాలా మంది మనం ఏ ఏ టెక్నాలజీ వాడిన తర్వాత మనకు పేర్లెట్టినోళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏ ఏ టెక్నాలజీ వాడుతున్నారు దేవుడు వాళ్ళని కూడా వాడుకోని కాక వాళ్ళ కనబడకుండా ఆగిపోయి ఏ ఏ మాత్రమే కాక ఈ పోజులు తగ్గును కాక దేవుడు మిమ్మల్ని కనపరుచుని కనబడకుండా మరుగుపరచుని కాక ఏ ఏ వాడండి ఏ ఏ వాడండి ఏ వాడండి మీరు రాలేక మీ ఇరవై ఇరవై మీరు కనపడద్దు ఏ విచిత్రాలు వాడండి తమ్ముడు దానికి నాంది నిజంగా క్రీస్టాయిటీలో అని చెప్తున్నాను క్రీస్టాయింటిటీలో గర్వంగా చెప్తున్నాను క్రీస్టిలో ఫస్ట్ టైం ఏడే ఏ ఏ టెక్నాలజీ వాడింది మనమే గుర్తుపెట్టుకొని మనమే వాడాం ఇంకా అడ్వాన్స్ వాడతాం ఇంకా వాడతాం ఇంకా వాడతాం ఎందుకంటే మనుషులు కనబడకూడదు చెప్పండి దేవుని యొక్క చిత్తం మాత్రమే కనబడాలి దీనికి నాంది పెలికిన తమ్ముడే తర్వాత దీనికి పనిచేసిన వ్యక్తులు ఉన్నారు తమ్ముళ్ళు దీన్ని డౌన్లోడ్ చేయడం ఒక విషయం అయితే దానికి ఎఫెక్ట్లు పడాలి బ్లాక్ అండ్ వైట్ మారాలి మీరు గమనిస్తున్నారు ప్రెగ్నెన్సీ కిట్ ఇలా లెగిస్తుంది చూసారా ఆవిడ ప్రెగ్నెంట్ అని తెలియాలి ఎలా తెలుస్తుంది ఇప్పుడు చెప్పాలి పిక్చర్లో అర్థమైపోవాలి ప్రెగ్నెంట్ కిట్ అంటే జ్వరం కిట్ ఎట్టాడు మధ్యాహ్నం వాడు జాడు మనోజ్ రా రా నేను నేను అనుకున్నాను అది ప్రెగ్నెన్సీ నాకు తెలియదు ప్రెగ్నెన్సీ కిట్ అని తెలియదు నాకు సురేష్ చూసి చెప్పాడు అని ఇది ప్రెగ్నెన్సీ కిట్ కాదు అది టెంపర్ కిట్ అని తర్వాత వరకు ప్రెగ్నెన్సీ గిట్టి కదా నువ్వెత్తారు జనాలు అర్జెంటుగా మార్చినట్టే మళ్ళీ ప్రెగ్నెన్సీ గిట్ మార్చి ఇప్పుడు వచ్చాడు రాబాయ్ తమ్ముడు వీడికి వర్క్ ఉందండి దాంతోపాటు వీడికి బతుకం కూడా ఉందండి ఆ బతుకం పోవును కాక చెప్పండి ఆ బతుకం పోయి ఇంకా వర్క్ చేయాలి టేస్ట్ రావాలి తమ్ముడు ఇంకా ఇంకా తమ్ముడు ఉన్నారు ఐజాక్ మాస్టర్ గారు అబ్బాయి చిన్నోడు చంటి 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 అలా అవుతున్నాడు నిజానికి వీడికి మాటలు తక్కువ ఉంటాయండి తక్కువ మాట్లాడతాడు ఈ సాంగ్ చూసాక ఎంత మాట్లాడాడు మరి ఏమర్థమైంది ఏంటో పెళ్ళారు పెళ్ళి కావాల్సిన అబ్బాయి అస్సలు మాట్లాడేవాడు ఎప్పుడు మాట్లాడు అలాగనియా ఇలాగనియా అని అలా గౌరవిస్తూ దూరం దూరంగా ఉంటాడు కానీ సాంగ్ చేస్తున్నప్పుడు ఎంత ముచ్చటగా మాట అంటే ఆడు కూడా నచ్చింది ఈ సాంగ్లో ఎక్కువ పని చేసింది ఎవరని చెప్పిన పెళ్ళి కానీ ఎక్కువ పని చేశారు ఈ సాంగ్లో ఇంకెవరున్నారు ఇంకెవరు ఇంకెవరున్నారు జాన్ నిజంగా అండి నా టేస్ట్కి దగ్గరగా ఉండే వ్యక్తి అండి నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ నాతో ఉండే వ్యక్తి అండి నాతో డ్రైవ్ చేస్తాడు పాపడుతుంటాడు నాతో ఏమనుకోడు చాలాసార్లు చేరుతుంటారు ఎందుకంటే తెక్కుల పనులు చేస్తుంటాడు రాత్రి ఏం చేశాడు తెలుసా నన్ను దినాలండి బాప్టిస్ట్ కార్యక్రమాలు అయ్యేసరికి ఇక్కడ కారేసి బాయ్ ఎక్కడో దారిలెట్టు నిద్రోయాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాడు అలాంటి పని చేస్తాడు ఈ సాంగ్ ఈ సాంగ్ వీడియో ఎడిటింగ్లో ఈ సాంగ్ వీడియో ఎడిటింగ్లో ప్రత్యక్షంగా తేజ అత్తమ్మాట తేజారా తేజా తేజ కూడా చేశాడు ఈ వర్క్లో తేజ కూడా ఇలా అందరూ పెళ్ళి కాని ఏజా ఇంకెవరున్నారు క్షమించండి క్షమించండి ఇంత వర్క్ చేయాలంటే మీకు ఏ ఏ టెక్నాలజీ అడిగిందా ఇవ్వదండి ఇన్ని అడుగుతాము ఏ టెక్ అది అది ఇచ్చింది మనం వాడాలి తప్ప మనం అడిగింది ఇవ్వదు ఎన్నిసార్లు అడిగామో ఇంకా నేను ఎన్నోసార్లు అడిగాను అమ్మాయి బాగాలేదు ఈ బాగు ఎత్తి ఈ అమ్మాయి బాబు ఎత్తి ఈ అమ్ఐ బాబు నాకు నచ్చేది కాదు ఎమ్ఐ బావి ఇలా ఇలా తి అంటే అడిగిన ఇలా రావాలి ఎమ్ఐ బాగుండాలంటే అడిగే వరకు రాదు ఏ టెక్నాలజీ ఇవ్వదు ప్రెగ్నెన్సీని అమ్మ అంటే అసలు చూపించదు మా ప్రెగ్నెంట్ అవ్వాలి ఇప్పుడు ఆ ప్రెగ్నెంట్ చూపించాం ఏ టెక్నాలజీ ఇవ్వదు ఇంత వర్క్ చేయడానికి ఒక టైం కావాలో ప్లేస్ కావాలి నెట్ స్పీడ్ కావాలి ఎవరింట్లో చేద్దాం ఎవరింట్లో చేద్దాం అన్నప్పుడు మళ్ళీ వాళ్ళిల్లు నువ్వు సులభం కాంప్లెక్ట్ చేసాం మేము ఆయన సామన్ రాజు గారు ఎదిగినా అందుకే ఆయన డిమార్ట్ అన్నంటాం డిమార్ట్ దగ్గర ఉంటుందండి వెళ్ళు ఆ ఇంట్లోని వర్క్ అంతా చేసింది నిజంగా సాంగ్ చేస్తున్నప్పుడు అంటే నేను చోక చెప్తున్నాను ఏమనుకో అనుకుంటున్నాను అన్నయ్య ఈ సాంగ్ ట్యూన్ కడుతుంటే ఈ బిట్టు ఇలా సెట్ అయ్యేసరికి సడన్గా మాయమైపోవాడు ఎక్కడికి వెళ్ళిపోడు ఆ సిల్ దగ్గర రుడ్డుపడిపోయి అంటే తన ప్రేమ భర్తల మీద ప్రేమ చక్కగా ఇలా చాలామంది హెల్ప్ చేశారు ఇంకెవరైనా ఉన్నారు మర్చిపోయారు నేను క్షమించండి ఈ ట్యూన్స్లో నన్ను ఎంకరేజ్ చేసి కొంచెం క్లాసిక్గా నాకు నిర్ణయాలు ఇచ్చింది రెండు పాటల్లో నాతో ట్రావెల్ చేసి స్టూడియోలో కూడా నాతో పాటు ఉండి ఆయన ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి నాతో ట్రావెల్ చేసిన అన్న రాత్రి సాంగ్ రిలీజ్ చేసాగా ఆ మెడికల్ ఫీల్డ్లో ఉన్న డేవిడ్ గారు అన్నగారు కూడా నాకు చాలా సహకరించారు ఏది కదండి అలాగే పెళ్లి కానీ గారు ఉన్నారు ఇక్కడ సతీష్ తమ్ముడు కూడా మాతో పాటు ట్రావెల్ చేసి చక్కగా అక్కడికి ఇక్కడ తిప్పి రా తమ్ముడు రా రా సాంగ్ విషయంలో చాలా హెల్ప్ చేస్తారు ఇలా వీళ్ళందరూ వర్క్ చేశారండి ఎంతమంది కష్టపడితేనే అలాంటి వీడియో మీకు వచ్చింది ఎంతమంది కష్టపడితే ఒక్కడే జేమ్స్ ఒక్కడే చేసాడు జేమ్స్ ఒక్కడే ఏమీ చేయలేదండి ఎంతమంది కలిసి పనిచేస్తేనే ఆ వీడియో మీ ముందుకు వచ్చింది ఇంకా వీళ్ళందరూ వాడబడాలి దీవం పడాలి వీరందరూ ఆశ్రదకరంగా మారాలి అనేక మంది కట్టాలి లవ్ అనేది బ్యూటీ అనేది ఎక్కడుందో సమాజానికి చూపించాలి సంఘంలో సత్యం చూపించాలి వీటి కొరకు కీర్తనలు దృశ్యాలు కావాలి వీటన్నిటి కొరకు కష్టపడే ఇలాంటి యువత కావాలి ఆ యువత కొరకు ఒకసారి ప్రార్థన చేద్దామా ఒకసారి వీళ్ళందరి కొరకు ప్రార్థన చేద్దాం మన మధ్య ఉన్న ఎవరైనా దైవజన్లు వచ్చి వీళ్ళు కొరకు ఒకసారి ప్రార్థన చేయండి ఎవరు వచ్చినా పర్లేదు